Hi friends, welcome to NAATU VYDHYAM. ఈరోజు మనం చాలా మంది కూడా మాకు గుండె దడగా ఉంటుంది, హార్ట్ అబ్నార్మల్గా కొట్టుకుంటుంది, మాకు కొద్దిగా టెన్షన్లు భయాలు అవుతున్నాయి, అంటే ఏమైనా హార్ట్ సంబంధించిన ప్రాబ్లమ్స్ వస్తాయి, heart attack వస్తాయని భయం ఉంది అని చాలా మంది కూడా మాకు కాల్ చేసి అడుగుతూ ఉంటారు. దీనికి ఏదైనా చక్కని చిట్కా ఉంటే చెప్పమని కూడా. అయితే ముఖ్యంగా ఈ హార్ట్ కొట్టుకోవడానికి చాలా రకాల రీజన్స్ ఉంటాయి. ఒకటి, వయసు ఎక్కువగా అంటే వయసు పెరుగుతున్నాయి, హార్డ్ వర్క్ ఎక్కువయ్యి టెన్షన్లు, స్ట్రెస్, అంటే బయట ఉన్నటువంటి వర్క్ టెన్షన్స్ వల్ల, ఆర్థికంగా స్ట్రెస్ అవ్వడం వల్ల, లేదా ఏదైనా గొడవలకు ఎక్కువగా ఇంపార్టెన్స్ అంటే గొడవలు అవుతుంటాయి కదా కొంతమంది, అంటే ఏదైనా కుటుంబ కలహాలు కానీ ఇలాంటి వాటిలో ఉన్న వాళ్ళకు ఈ ఫోబియా వల్ల అంటే ఎక్కువగా దీని గురించి ఆలోచించడం వల్ల ఈ హార్ట్ అనేది అబ్నార్మల్ గా కొట్టుకోవడం అనేది జరుగుతుంటుంది. ఇకపోతే సహజంగా 30 to 40 ఈ ఇయర్స్ లో వాళ్ళు ఏమవుతుందంటే కొంచెం సిక్స్ ప్యాక్ కానీ మజిల్స్ కోసం అని హెవీ హార్డ్ వెయిట్స్ లిఫ్ట్ చేయడం వల్ల కొన్ని రకాల ఎంజైమ్స్ అనేవి హార్ట్ లో రిలీజ్ అయిపోయి హార్ట్ బీట్ అనేది పెరగడం అనేది జరుగుతూ ఉంటుంది. సో ఇలాంటి వాటన్నిటిని మనం క్రమబద్ధీకరించుకో అంటే ఎక్కువగా స్ట్రెస్ అవ్వకుండా, ఎక్కువగా వెయిట్స్ లిఫ్ట్ చేయకుండా చేసుకుంటూ ఉండాలి. ఇకపోతే కొలెస్ట్రాల్, ఈ కొలెస్ట్రాల్ అధికంగా అయినప్పుడు కూడా బ్లడ్ సర్క్యులేషన్ సరిగ్గా జరగక, లేదా కొన్ని సందర్భాల్లో రక్తము సరిగ్గా లేక, అంటే హిమోగ్లోబిన్ పర్సెంట్ తక్కువగా ఉండి ఆ కొద్దిపాటి రక్తాన్నే అన్ని ప్రాంతాలకు అంటే బాడీలో ఉన్నటువంటి అన్ని ప్లేస్లకు సరఫరా చేయాల్సి ఉంటుంది. కాబట్టి దానివల్ల కూడా ఈ పంపింగ్ అనేది ఎక్కువ అవుతూ ఉంటుంది. దానివల్ల కూడా గుండె దడలాగా అనిపిస్తూ ఉంటుంది. అయితే గుండె దడ వచ్చిన ప్రతిదీ కూడా heart attack కావాలనేది అయితే ఏమీ లేదు. మంచి రెస్ట్ తీసుకొని స్ట్రెస్ తగ్గించుకొని కొంచెం మంచి మెడిసిన్ వాడుకున్నట్లయితే మళ్ళీ తిరిగి నార్మల్గా కావచ్చు. గుండె దడ రావడానికి ఇంకో కొన్ని కారణాలు ఏంటి అని అంటే డ్రింకింగ్, ఎక్కువగా డ్రింక్ చేసినప్పుడు, కొంతమందికి ఎక్కువగా టీ తాగే అలవాటు ఉంటుంది. దీనివల్ల కెఫిన్ అనేది ఎక్కువగా పెరగడం వల్ల కూడా ఈ ప్రాబ్లం అనేది రావడం జరుగుతుంది. ఇంకా ఇండైజెషన్ ప్రాబ్లం వల్ల, అంటే సరిగ్గా డైజెషన్ అవ్వకపోవడం వల్ల, ఎక్కువగా నాన్ వెజ్ కానివ్వండి, ఏదైనా త్వరగా జీర్ణం కానటువంటి తినడం వల్ల, అదేవిధంగా ఎక్కువగా మెడిసిన్స్, ఈ యాంటీబయాటిక్స్ కానివ్వండి, ఇంకా మరే ఇతర రకాలైనటువంటి మెడిసిన్స్ ఎక్కువగా వాడడం వల్ల ఈ అబ్నార్మల్స్ అనేవి అంటే కొద్దిసేపు కొట్టుకోవడం మళ్ళీ ఆగడం, కొద్దిసేపు కొట్టుకోవడం మళ్ళీ ఆగడం ఇలా జరుగుతుంటుంది. దీన్ని తగ్గించుకోవడం కోసం అంటే ఇప్పుడు నేను చెప్పిన అన్ని కారణాల వల్ల ఈ హార్ట్ మీద ఎఫెక్ట్ పడుతుంది కాబట్టి ఇవన్నీ తగ్గించుకోవడం కోసం వాకింగ్ కంపల్సరీ చేయాలి. రన్నింగ్ చేయకూడదు, వాకింగ్ మాత్రమే చేయాలి. ఉదయం ఒక హాఫ్ అన్ అవర్ అన్నం తిన్నాక రాత్రి ఒక హాఫ్ అన్ అవర్ వాకింగ్ చేయాలి. యోగా చేయడం అనేది మీరు అలవాటు పరుచుకుంటే ఇంకా చాలా బాగుంటుంది. ఎక్కువగా కార్బోహైడ్రేట్స్ ఎక్కువగా ఉన్నటువంటి ఫుడ్ని తక్కువ చేసుకొని త్వరగా డైజెషన్ అయినటువంటి ఫుడ్ని ఎక్కువగా తీసుకోవాలి. ముఖ్యంగా ప్రతిరోజు ఒక పోమాగ్రనైట్, ఒక యాపిల్ని ఎక్కువగా తీసుకుంటూ ఉండాలి. ఇది గుండెకు మంచి బలాన్ని చేకూర్చడానికి ఉపయోగపడుతుంది. ఐరన్ కంటెంట్ ఎక్కువగా ఉన్నటువంటి పదార్థాలు, ఆకుకూరలు, క్యారెట్, బీట్రూట్ ఇలాంటి ఎక్కువగా తీసుకుంటూ ఉండాలి. దీనివల్ల హీమోగ్లోబిన్ పర్సంటేజ్ పెరగడము, రక్తం పలచగా అవ్వడం అనేది జరుగుతుంది. దానివల్ల సాఫీగా మనకు బ్లడ్ సర్క్యులేషన్, బ్లడ్ ఫ్లో అనేది జరుగుతుంటుంది. రక్తం చిక్కగా ఉన్నా కూడా బ్లడ్ ఫ్లో అనేది తగ్గిపోయి ఆ బీటింగ్ అనేది పెరగడం అనేది జరుగుతూ ఉంటుంది. మనం సింపుల్ గా చేయాల్సిందల్లా ఏంటంటే కొంచెం alcohol, drinking, smoking, non veg లాంటివి తక్కువ చేసి రెగ్యులర్ ఒక బ్రాహ్మిన్స్ ఎలా అయితే మామూలు ఫుడ్ ఎలా తీసుకుంటారో అలా తీసుకొని కొంచెం వాకింగ్ చేయడం వల్ల ఒక 1 to 2 months లో మళ్ళీ తిరిగి నార్మల్ పొజిషన్కి వచ్చేస్తుంది. స్ట్రెస్ అవ్వద్దు, ఎక్కువగా స్ట్రెస్ కాకుండా ఒకే దాని గురించి తదేకంగా ఆలోచన అనేది పెట్టుకోకుండా ఉంచుకోవడం వల్ల ఈ గుండె తగ్గించుకోవచ్చు. అయితే కొన్ని మెడిసిన్స్ దీనికి అందుబాటులో కూడా ఉన్నాయి. ఆ మెడిసిన్స్ గురించి చెప్తాను. అర్జున చూర్ణ అని ఉంటుంది, అర్జున చూర్ణ వాడుకోవచ్చు. అర్జున అరిష్ట అని ఉంటుంది, లేదా అర్జున అని టాబ్లెట్స్ కూడా దొరుకుతాయి హిమాలయాలో, ఇవి వాడుకోవచ్చు. దీన్ని బట్టి రెగ్యులర్ గా అశ్వగంధ కానివ్వండి, లేదంటే నేను చెప్పినట్టుగా ఇంతమంది కొన్ని చూర్ణాలు కూడా చెప్పాను, ఆ చూర్ణాలు కాంబినేషన్స్ కానీ వాడుకోవడం వల్ల మీకు ఈ సమస్య నుంచి చాలా త్వరగా బయటపడవచ్చు. హార్ట్ కూడా మంచిది. దీంట్లో పాటు జటామాసి అని ఒక చూర్ణం కూడా లభిస్తుంది. ఇది జటామాసి ఏం చేస్తుందంటే మెదడుకు మంచి ప్రశాంతతను కలిగించి మంచి నిద్రపోయినట్లయితే బాడీ మొత్తం అంతా రిలాక్స్ అవుతుంది, బ్లడ్ సర్క్యులేషన్ మళ్ళీ నార్మల్ అయిపోతూ ఉంటుంది. దీన్ని కూడా మనం యాడ్ చేసుకోవచ్చు. దీనివల్ల కూడా కొంచెం బాడీకి మంచి పీస్నెస్, అంటే ఈ టెన్షన్లు నిద్రపట్టక ఇబ్బంది పడే వాళ్ళు ఉంటారు కదా, అలాంటి వాళ్ళకు ఈ జటామాన్సి అనేది కూడా చక్కగా ఉపయోగపడుతుంది. ఈ చూర్ణాలతో పాటు జటామాన్సి కూడా కలిపి వాడుకోవచ్చు, దీనివల్ల కూడా మంచి ప్రయోజనం కలుగుతుంది. అశ్వగంధ కూడా వాడుకోవచ్చు రెగ్యులర్ గా, కాంబినేషన్ లో శిలాజిత్ కూడా వాడుకోవచ్చు. సో దీనివల్ల కొంచెం ఇమ్యూనిటీ లెవెల్స్ పెరగడము, బాడీకి మంచి గుండెకి మంచి బలం చేకూర్చడం అనేది జరుగుతుంది. అర్జున అరిష్ట వాడండి సిరప్, దాంతోపాటు అర్జున చాలు చూర్ణం అనేది లభిస్తుంది, ఆ చూర్ణాన్ని కూడా వాడండి, ఇది కూడా గుండెకు చక్కగా పనిచేస్తుంది. ఓకే, సో ఫ్రెండ్స్, ప్రతి గుండె దడ heart attack కావాల్సిన అవసరం ఏమీ లేదు. దాని గురించి టెన్షన్ పడి ఆలోచించి ఎక్కువగా ఇబ్బంది పడకండి. ఓకేనా? సో నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని, సూచనలు నాకు కామెంట్ ద్వారా తప్పకుండా తెలియజేయండి. Thank you.